లీజు పూర్తయిన భవనాన్ని ఖాళీ చేయకుండా, అద్దె చెల్లించకుండా సబ్ లీజుదారుడు ఇబ్బంది పెడుతున్నాడని ఆరోపిస్తూ అనంతపురంలో భవన యజమాని ఆందోళనకు దిగారు. క్రాంతి హాస్పిటల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి 2013లో తన భవనాన్ని లీజుకు ఇచ్చినట్లు యజమాని నగేష్ తెలిపారు. 2021కి లీజు గడువు పూర్తయినా భవనాన్ని ఖాళీ చేయకుండా తమను ఇబ్బంది పెడుతున్నాడని తెలిపారు. నెలకు 3,20,000 చొప్పున 14 నెలలకు 49 లక్షల రూపాయలు అద్దె బకాయిలు చెల్లించాల్సి ఉందన్నారు. తనకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
నాకు అనంతపురంలో అమేయా టవర్స్ అనే బిల్డింగ్ ఉంది. దాంట్లో కొంత భాగాన్ని నేను Kranti speciality hospitals private limited అనే ఫర్మ్కి 9 ఏండ్లకు అగ్రిమెంట్ ఇచ్చాను. మేము ఇచ్చిన ప్రైవేట్ లిమిటెడ్లో సైన్ చేసిన ఆయన పేరు రేనాతి వాణీనాథ్ రెడ్డి. ఆయన వేరే వాళ్లకు సబ్లీజ్ ఇచ్చాడు. ఆయన సబ్లీజింగ్కి మోపూరు మురళి అనే పేరు గల ఆయనకి ఇచ్చాడు. వీళ్ళు రెంటు చాలా ఇర్రెగ్యులర్. అందుకు మేము 2019లోనే లాయర్ నోటీస్ ఇచ్చాం వెకేట్ చేయమని. నా బిల్డింగు నాకు వాపస్ కావాలా, నా స్థలం నాకు వాపస్ కావాలా, నా రెంటు నాకు వాపస్ కావాలా, నాకు 60 సంవత్సరాలు నిండుతున్నాయి, ఈ రెంటుతోనే జీవనం గడపడానికి నేను ముంబై నుంచి అనంతపూర్కి వచ్చి సెటిల్ కావాలని ఇక్కడికి వచ్చాను. ఈయన మమ్మల్ని బెదిరిస్తున్నాడు, మాకు న్యాయం జరగట్లేదు.